పాస్టర్ గారికి, సిస్టర్ గారికి వందనాలు. నా చిన్న సాక్ష్యం అని అనుకోను, కానీ నేను పెద్ద సాక్ష్యమే అని చెప్పుకుంటాను. ఎందుకంటే ఫైర్ జరిగింది కదా రిగ్గాయి గత రెండులో, అది ఫైర్ జరిగింది మా ఫ్లాట్ ఆపోజిట్ అనమాట. అది జరగడం, అది డోర్ అంతా ఫస్ట్ మెయిన్ డోర్ అంతా కాలిపోయి మా డోర్కి మంట వచ్చేస్తుంది. మేము కనీసం కిందికి వెళ్ళలేము, అక్కడే ఉండలేము. మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయినాడు. నైట్ ఫైవ్ నుంచి ఫైవ్కి పొద్దున్న డ్యూటీ అయిపోతుంది, ఈవినింగ్ డ్యూటీ పోతే. తర్వాత నేను ఒక్కదాన్నే రూమ్లో ఉన్నాను. మొత్తం పొగలన్నీ చుట్టుకుపోయినాయి ఆల్రెడీ కింద. నా నేనేమో నిద్రపోతాను. నేను ఫోర్ ట్వంటీ అట్లా వచ్చేసి ఒక మసరి అతను
కొంచెం గట్టిగా మాట్లాడు సిస్టర్, వినపడుతుంది.
మసరి అతను డోర్ కొట్టారు. మేము తీయలేదనమాట. మామూలుగా ఏదో గొడవ అవుతుంది అని అనుకున్నాం. మళ్ళీ అతను పెద్ద రాయి తీసుకొని కొట్టారనమాట డోర్. అది ఫైర్ వచ్చేసింది, ఇట్లా మనం కిందకి కూడా వెళ్ళలేము అని చెప్పేసి మా ఫ్లాట్లోకి వచ్చేసినారు. అతను మేము కూడా ట్రై చేస్తున్నాము దుంకేద్దాం అనేసి. చాలా చాలా భయపడిపోయి అందరూ ఎవరు దేవుళ్ళు వాళ్ళని అనుకుంటా అంటే నేను ఏసయ్యా ఏసయ్యా అని గట్టిగా అనుకుంటున్నాను. మేము ఒక టెన్ మినిట్స్ అంతే మాకు ఆ అగ్గికి మా ఫ్లా మా డోర్కి రావడానికి అంతే ఒక టెన్ మినిట్స్ ఉంటే మాకు కూడా వచ్చేస్తుంది మొత్తం. ఆల్రెడీ మాకు ఆక్సిజన్ లేకుండా పొగలన్నీ వచ్చేసినాయి, మా ఫ్లాట్లోకి మొత్తం పొగలు వచ్చేసినాయి. తర్వాత మాకు ఆక్సిజన్ కూడా అందడంలే. మేము పోయి విండోస్ తీసుకొని కింది చూస్తూ ఉన్నాం ఏం జరుగుతుంది, పోలీసు వాళ్ళు ఏమన్నా వచ్చినారా అనేసి చూస్తాం. ఎవరు అప్పటికి ఏమీ రెస్పాన్స్ లేదు. నేను ఇంకా తండ్రి నేను బతికినా నీ చిత్తమే, చనిపోయినా నీ దగ్గరికే రావాలా అనుకుంటా మనసులో అయితే ఇంకా లేదు ఛాన్స్, నీ ఇష్టం తండ్రి అనుకొని ఏసే ఏసే అని గట్టిగా అనుకుంటున్నా. ఒక టెన్ మినిట్స్కే వాళ్ళు రిస్క్ టీమ్ అని ఉంటుంది, ఆక్సిజన్ తీసుకొని వస్తారు వాళ్ళు. అది తీసుకొని వచ్చేసి పైకి మొత్తం స్ప్రే చేసుకో ఫస్ట్ డోర్ కొట్టినారు, మేము భయపడి తీలే డోర్. మళ్ళీ షుడతా షుడతా అని అన్నారు పోలీస్ పోలీస్ అని అంటే అప్పుడు తీసినాం డోర్. తీసే తలకనే వాళ్ళకు కూడా ఇక్కడ సైడ్లకు అదంతా వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు ఆక్సిజన్ అదంతా కొట్టేసుకొని మీరు రాండి బయటికి వెంటనే వెళ్ళిపోండి అనేసి ఒకరు ఒకరు రెట్టల్ని పట్టుకొని మనం స్టెప్స్ మీద ఎట్లా నిలబడతాం ఒకరొకరు వాళ్ళు నిలబడేసి మమ్మల్ని పంపించేసినారు. ఇంకా అప్పుడు కిందికి వెళ్ళినా అప్పుడే మా హస్బెండ్ వచ్చినారు. చాలా భయపడిపోయినా అసలు. ఆయన మళ్ళీ నాకు ఇది ఒక పునర్జన్మ అనుకోవాలి నేను. నా జీవితంలో నేను బతకను అనుకునే ఆ క్షణం నుంచి ఇప్పుడు నేను బతికి మళ్ళీ చర్చికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు నేను పాస్టర్ అమ్మకి, పాస్టర్ గారికి చాలా రుణపడి ఉన్నాను. ఆ క్షణం అయిపోయిన క్షణమే పాస్టర్ గారు ఫోన్ చేసినారు మాకు. మేము రూమ్లో ఉన్నాము. అప్పుడే ఇంకా పాస్టర్ గారు ప్రేయర్ చేశారు మా కోసం. మాకు రెండు రోజులు తిండి తిప్పలు పాస్టర్ గారు అన్నీ చూశారు. మాకు ప్రతి చిన్న విషయాన్ని కూడా భయపడద్దని అనేసి మాకు ప్రేయర్ చేసి, మా మా పేరెంట్స్ వాళ్ళ బంధువులు కువైట్లోనే ఉన్నా కూడా ఒక్కరు మా దగ్గరికి రాలేదు, కనీసం చూడడానికి కూడా రాలేదు. మా తండ్రి చెప్పాలంటే తండ్రి అనుకోవాలా, మా పాస్టర్ గారు వచ్చి మాకు రెండు రోజులు అన్నం పెట్టారు. అసలు ఈ విషయానికి చాలా రుణపడి ఉన్నాం మేము పాస్టర్కి. మళ్ళీ అక్కడికి వచ్చి సామాన్లు తీసుకురావడానికి కూడా హెల్ప్ చేశారు పాస్టర్ గారు. చాలా అసలు నేను చెప్పుకోలేనంత బాధ అయితే నాకు వచ్చింది. కానీ నన్ను బతికించినందుకు, మళ్ళీ నాకు జన్మ ఇచ్చినందుకు నా ఎస్ఐకి నేను చాలా thanks చెప్పుకుంటున్నా. మీకు కూడా చాలా thanks pastor గారు. చాలా చాలా thanks మన సందేశం అందరికీ. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించుగాక. మా కోసం ప్రేయర్ చేయండి. నేనైతే చాలా భయపడిపోతున్నా.
పుణ్య, ఇలా రా చెప్తా, నీకు ఏం చెప్పాను?
మేము.